హాయ్, హలో, నమస్తే. Welcome back to indianlifestyle. జర్మనీలో ఇప్పటి వరకు మేమున్న ఇల్లు home tour చూసేద్దాం రండి. మా అబ్బాయి ఈ ఇల్లు కొనేసి సంవత్సరం అయిపోయింది. ఇప్పుడైతే తను వేరే ఇంకొక ఇల్లు కూడా కొనుక్కున్నాడు. ఆ ఇంట్లోకి షిఫ్ట్ అయిపోతున్నాము. ఈ ఇల్లు అయితే రెంట్కి ఇచ్చేస్తాడు. ఒక పక్క ఇల్లు ఖాళీ చేస్తుంటే ఒక పక్క నేనేమో home tour మొదలు పెట్టాను. చాలా విశాలంగా ఉంటుంది బయట అయితే. ఇలా మనం అడుగు పెట్టంగానే ఇక్కడ వచ్చేసి ఈ హౌస్ లో ఉండే వాళ్ళ పేర్లు ఇలా బయట బోర్డు ఉంటది, నేమ్ బోర్డ్స్. ఇలా లోపలికి రాగానే ఈ వెనక వైపు వచ్చేసి ఈ బిల్డింగ్ లో ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళకి సంబంధించిన పేర్లన్నీ ఇలా బాక్స్ మీద ఉంటాయి. ఏమైనా సరే పోస్టల్ గా వస్తే మాత్రం ఈ వీటిల్లో ఉంటాయి. వారికి సంబంధించిన పేర్లు గల బాక్సులు ఓపెన్ చేసుకొని వాళ్ళకి వచ్చిన పోస్టులు, ఎవరి పోస్టులు వాళ్ళు తీసుకుంటుంటారు. ఇంట్లోకి వెళ్ళబోయే ముందుగా కొంచెం ఇలా అండర్ గ్రౌండ్ లో రూములు ఉంటాయి, అవి కూడా చూసుకొని వెళ్దాం. ఇక్కడ ఫ్లాట్లలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అండర్ గ్రౌండ్ లో రూమ్ ఉంటది. ఇది గార్బేజ్ రూము. ఇక్కడ వచ్చేసి చెత్తకు సంబంధించిన చెత్త డబ్బాలు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఈ డ్రైయర్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ కొంతమందికి అయితే ఇంట్లో పెట్టుకోవచ్చు, కొంతమందికి అయితే ఇలా సపరేట్ రూమ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసి బట్టలు వేసేసుకొని ఇక్కడ ఆరేసేసి వాషింగ్కి వేసేసి ఆరేసి తీసుకొని వెళ్ళిపోవచ్చు ప్రతిరోజు కూడా కావాల్సినప్పుడల్లా. ప్రతి ఒక్కరికి కూడా ఇలా రూమ్స్ ఉంటాయి, ప్రతి ఇంటికి కూడా సపరేట్ రూమ్స్. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళబోతున్నాం. ఇది ఇల్లు వచ్చేసి మా అబ్బాయి అనుదీప్ పేరు వచ్చేసి అనుదీప్, మా కోడలి పేరు సూర్య. ఈ ఇంటిని 2023లో కొన్నారు. ఇది వచ్చేసి ఎదురు వాళ్ళ ఫ్లాట్. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్తున్నాం. మనం వెళ్ళగానే ఈ పక్కన అయితే ఇంటర్కమ్ ఉంటుంది. ఇలా మనం బయట నుంచి ఎవరైనా సరే బయట నుంచి ఒక బటన్ ఉంటుంది డోర్ మీద ఎంట్రన్స్లో, అది నొక్కేసి ఫోన్ చేసి మేము పలానా వచ్చాము అని చెప్తే ఇక్కడ తలుపు తీస్తారు. సరాసరి లోపలికి రావడం కుదరదు. మనం లోపలికి వచ్చిన తర్వాత రూమ్స్ అయితే ఇలా ఉంటాయి. హాల్లో నుంచి చూస్తే స్టార్టింగ్లో పక్క నుంచి మొదలు పెడదాం. ఇది వచ్చేసి మా కోడలు ఆఫీస్ రూము. ఈ సామాన్ అన్నీ కూడా రాత్రి నుంచి అన్నీ విప్పదీయడం, సర్దడం, వేరే కొత్త ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ఏ రూమ్లో చూసినా కూడా మీకు సిచ్యువేషన్ మీకు ఇలాగే కనిపిస్తుంది. ఈ రూమ్లో వచ్చేసి విండో అయితే చాలా బాగుంటుంది. అసలు బయట అంతా ఇక్కడ ప్రతి విండోలోంచి ఎక్కడి నుంచి చూసినా కూడా వెదర్ చాలా బాగా కనిపిస్తుంది మనకు. ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత హాల్లోకి వెళదాం. టీవీ రూమ్ ఇదైతే. ఇక్కడ కూడా అంతే, సామాన్లన్నీ నిన్నటి నుంచి ప్యాక్ చేస్తున్నాం. చూసారు కదా అట్టపెట్లు ఇవన్నీ కూడా విప్పదీసి ఇక్కడైతే చాలా సామాన్లు ప్యాక్ చేసుకొని మనమే రెంట్కి వ్యాన్ తీసుకొని వెళ్ళాలి. మీకు ఈ ఫ్రిడ్జ్ గురించి చెప్తాను. ఈ ఫ్రిడ్జ్ టచ్ స్క్రీను, మనకు కావాల్సిన ఫోటోలన్నీ యాడ్ చేసి పెట్టుకోవచ్చు. ఫొటోస్ ఏంటి, ఏవైనా వీడియోస్ కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, అన్నీ కూడా మనం ఈ టచ్ స్క్రీన్లో చూడొచ్చు. మా అబ్బాయి అయితే మా అందరి ఫోటోలన్నీ అందులో ఫిట్ చేసి పెట్టాడు. అది రోజు కూడా ఇలా కంటిన్యూగా వన్ బై వన్ ఇలా ఫొటోస్ వస్తూనే ఉంటాయి. చాలా బాగుంటుంది ఫ్రిడ్జ్ కూడా. ఇది ఇలా తయారు చేయించడానికి, ఇది స్క్రీన్ తయారు చేయించాడో మరి ఇలాగే కొన్నాడో నాకైతే తెలియదు. ఒకసారి అడిగితే తను ఇష్టంగా ఇలా ఫిక్స్ చేయించినట్టు చెప్పాడు నాకు. డిస్ప్లే ఇదంతా వచ్చేసి మనకు 2 లక్షల పైనే పడింది ఫ్రిడ్జ్ వచ్చేసి. లోపలైతే చూసారా, ఇవన్నీ కూడా మేము వారం నుంచి ఖాళీ చేస్తున్నాం ఫ్రిడ్జ్ని తీసుకెళ్ళడానికి. ఇందులో అవన్నీ కూడా అయినా ఇంకా ఉన్నాయి, సిరప్స్ ఏంటంటే ఉన్నాయి. పెరుగు వచ్చేసి మనకు ఇలా ఇక్కడ ఇట్లాంటి డబ్బాలు వస్తాయి. పాలు వచ్చేసి ఇలాంటి డబ్బాల్లో వస్తాయి. మనకు వెన్న ఏ క్వాంటిటీలో కావాలో పర్సంటేజ్ చూసుకొని అలాంటివి తెచ్చుకోవచ్చు. ఎగ్స్ అయితే ఇలాంటి డబ్బాల్లో వస్తాయి. నాటు కోడిగుడ్లు కానివ్వండి, ఏవైనా సరే మనకు కావాల్సినవి ఇలాంటి డబ్బాల్లోనే వస్తాయి. మనకు కావాల్సిన అన్ని డబ్బాలు తెచ్చుకోవచ్చు. ఎన్ని ర్యాక్స్ ఇచ్చారో చూడండి ఫ్రిడ్జ్లో. చికెన్ అయితే ఇలాంటి డబ్బాల్లో వస్తాయి. బ్రెస్ట్ పీసులు ఏంటి, లెగ్ పీసులు ఏంటి, కావాల్సినవి నచ్చినవి నచ్చినట్టు తెచ్చుకోవచ్చు. అలాంటి డబ్బాలు వస్తాయి. ఇక ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఐస్ క్రీమ్స్ చూసారా, ఎంత ఖాళీ చేస్తున్నా కూడా ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. ఇంకా ఎక్కువ తినకూడదు కదా, అసలు మర్యాద కాదు మన ఆరోగ్యానికి కూడా. ఇంకా అలా వదిలేసాం. ఇవన్నీ కూడా ఖాళీ చేస్తున్నాం చాలా వరకు. చూసారా బోర్డు మీద, ఇక్కడ డోర్ బోర్డు మీద ఇట్లా ఈ స్క్రీన్ మీద డోర్ ఓపెన్ అని చెప్పి మనకు నోటిఫికేషన్ వచ్చింది. ఈ డోర్కి అయితే చూడండి, ఇక్కడ వాటర్ ఫిల్టర్ ఇందులోనే ఫిల్టర్ అయ్యి వస్తుంది. మనం వాటర్ కనెక్షన్ ఇస్తే చాలు, మనం వాటర్ బాటిల్స్ పెట్టనవసరం లేదు. ఫ్రిడ్జ్లో వాటర్ కనెక్షన్ ఇస్తే చాలు, ఆ లోపల నుంచి ఫిల్టర్ అయిపోయి మనకు ఫిల్టర్ వాటర్ బయటకు వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఐస్ క్యూబ్స్ వస్తాయి. వాటర్ కావాలంటే వాటర్ వస్తుంది, లేదు ఐస్ క్రష్గా మనకు డ్రింక్లో కలుపుకోవాలంటే ఐస్ పౌడర్ లాగా కూడా వస్తుంది. మేము ఇక ఈ ఫ్రిడ్జ్ని బయటికి వేరే కొత్త ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి ప్యాక్ చేయాలి. ఫ్రిడ్జ్ వచ్చేసి దీని ప్రైస్ అయితే 2 lakhs పైనే పడింది. ఈ టీవీ రూమ్ దగ్గర అయితే ఇక్కడ మనకైతే ఇక్కడ ఒక డోర్ ఉంది, బాల్కనీ. ఇటు నుంచి బయటకు వెళ్తే మనకు బాల్కనీ లాగా ఉంటుంది. చాలా వెదర్ చాలా చల్లగా ఉంటుంది, ఎప్పుడు కూడా మంచు కురుస్తూ ఐస్ లాగా ఉంటుంది అసలు. కార్లు చూసారా, ఇక్కడ ప్రతి ఇంటికొక కారు ఉంటే పర్లా, మనిషికి ఒక కారు కూడా ఉన్నా పర్లా, ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఇక్కడ వాళ్ళు చేసుకునే జాబ్లు ఉద్యోగరీత్యా అట్లా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చూడండి, ప్రతి ఇంటి ముందు కారు, రోడ్డు పొడవుతున్న దారంతా కార్లే ఉంటాయి. ఇక మనం ఈ రూములో నుంచి ఇక్కడ ఈ రూమ్లో కూడా విండో చూడండి. మా అబ్బాయి విండోకైతే ఇలాంటి వీటిని ఏమంటారు స్లైడ్స్ నాకైతే తెలియదు మరి, కర్టన్స్ లాగా అట్లా ఫిట్ చేశాడు. ఇక మనం ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ ఒక బొమ్మ చూపిస్తాను చూడండి. ఇది హచ్ డాగ్ లాంటిది, మనకు ఏదో సిమ్ యాడ్లో వస్తుంది కదా ఆ డాగ్ బొమ్మ. ఈ ప్లేట్లో అయితే వాచెస్, గోల్డ్ బ్రాస్లెట్స్ అవన్నీ పెట్టుకుంటారు. మనం ఇక్కడ నుంచి ఈ బెడ్రూమ్లో పక్కనే ఉన్న బెడ్రూమ్లోకి వద్దాం. ఇక్కడ కూడా అంతే, ఇవన్నీ సర్దుకోవడానికి రాత్రి నుంచి చేస్తూనే ఉన్నాము. ఇక్కడ విండోలోంచి చూడండి బయట వెదర్ ఎంత బాగుంటుందో. పచ్చని చెట్లు కానివ్వండి, రకరకాలుగా ఇంకా బర్డ్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకు ఒక గ్లాస్ కబ్బోర్డ్ అయితే ఉంది. ఇందులో బట్టలు కూడా చాలా వరకు రాత్రే అన్ని సర్ది పెట్టేశాము. ఇంకా కొన్ని సర్దాల్సినవి అయితే అలాగే మిగిలిపోయినవి. ఇటువైపు అయితే చూడండి, ఇటువైపు కబ్బోర్డ్స్ అంతా కూడా ఖాళీ చేసి సర్ది పెట్టేశాము. నిన్నటి నుంచి వారం నుంచి ఇక ఇల్లు సర్దాలంటే మామూలు కాదు, ఇల్లు మారడం అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ రాత్రి నుంచి చేసి చేసి తెల్లవారుజామున ఎప్పుడో మా కోడలు అయితే నిద్రపోయింది. ఇక్కడ చూసారా, ఇటొక ఫ్యాను ఇటొక ఫ్యాను. ఇక్కడ వీళ్ళకి చల్లదనం బాగా అలవాటైపోయి ఆ చలి కూడా సరిపోక 2 ఫ్యాన్లు పెట్టుకొని ఎలా నిద్రపోతుంది అమ్మాయి, మా కోడలు. నేనైతే మామూలు చలికే తట్టుకోలేను అసలు. ఇక మనం ఈ రూమ్లోంచి బయటకు వచ్చేసేద్దాం. చలికి తోడు 2 ఫ్యాన్లు కంపల్సరీ ఉండాల్సిందే. సరే, ఆ పక్క రూమ్ తర్వాత చూద్దాం, కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో కూడా అంతే, నిన్నటి నుంచి అన్నీ సర్దుతూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, బ్రెడ్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా స్నాక్స్ లాగా టిఫిన్ బదులు. ఇది కూర వండుకునే దోసకాయ కాదు, ఏదో తినేదే ఫ్రూట్ ఇది కూడా. ఇక్కడైతే మా వాళ్ళు ఆవ నూనె, నువ్వుల నూనె ఇవే వాడతారు వంటలోకి. సాల్ట్ అయితే ఇక్కడ ఇలాంటి డబ్బాలు వస్తాయి. ఇక్కడ స్టవ్ను చూపించాలంటే మాత్రం చూడండి, చూపిస్తాను, ఈ స్టవ్ గురించి చెప్తాను. ఇవి మనకు స్టవ్ బర్నర్స్ లాంటివి అన్నమాట. చిన్నవి కావాలంటే చిన్నవి, వాటి నాబ్స్ వచ్చేసి ఇక్కడ ఉంటాయి. మార్కింగ్ కూడా ఇస్తారు, అవతల వైపుది ఇవతల వైపు ఇట్లా మార్కింగ్స్ ఉంటాయి.
ఇలా కొంచెం ఇలా మనం ఆన్ చేయగానే సెకండ్స్‌లో మనకు స్టవ్వు చూడండి ఎంత రెడ్డిష్‌గా వచ్చేస్తుందో. అదిగో మనకి స్టవ్ వచ్చేసి అలా వచ్చేస్తుంది. ఫుల్ పెడితేనేమో ఇటు పక్కన కూడా పెద్ద గిన్నె పెట్టుకోవాలంటే ఈ పక్కన కూడా చూడండి ఎలా రెడ్‌గా వచ్చేస్తుందో. చెయ్యి పెట్టామంటే మన స్కిన్ దానికి అంటుకుపోయి లెగిసి వస్తుంది అనమాట. వెంటనే సెకండ్స్‌లో ఆరిపోద్ది. కానీ అలా అని మనం చేయి పెట్టకూడదు. చూసారా, ఇక్కడ రెడ్ మార్కింగ్ వచ్చింది అంటే అది ఇంకా వేడిగా ఉందని అర్థం అనమాట. ఇటువైపు చూద్దాము. ఇటువైపు ఒకటి ఆన్ చేసి ఇటువైపు ఇటు డౌన్లోది మార్కింగ్ చేసి ఉంది కదా, ఇది ఆన్ చేసి చూద్దాం. చూడండి ఇలా ఆన్ చేసామో లేదో ఎంత రెడ్డిష్గా వచ్చేసిందో. కానీ చాలా వేడిగా, మనం ఆపేసినా కూడా చాలా వేడిగా ఉంటుంది. చూసారా, రెడ్ మార్క్ వచ్చేసింది. ఆ రెడ్ మార్క్స్ పోయిందాక మనం అక్కడ చేయి పెట్టకూడదన్నమాట. మనం కిచెన్లోకి వచ్చినప్పుడు మనకు స్టవ్ దగ్గర ఈ రెడ్ మార్క్స్ కనిపిస్తే వాటి మీద చేతులు పెట్టకూడదన్నమాట. అవి బాగా వేడిగా ఉన్నాయని అర్థం. ఇప్పుడు మనం షింక్ దగ్గర వాటర్ చూద్దాం. ఇక్కడ షింక్ దగ్గరనే కాదు, ఈ ట్యాప్ల్లో ఎక్కడ ట్యాప్ల్లో అయినా సరే వాటర్ వచ్చేసి ఇటు పక్కన తిప్పితే హాట్ వాటర్ వస్తుంది, ఇటు పక్కకి తిప్పితే కూల్ వాటర్ వస్తుంది. అది బాత్రూంలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ట్యాప్లు మాత్రం 2 టైప్ వాటర్ వస్తుంది. మనకు కిచెన్లో వచ్చేసి కూడా ఇలా విండో అయితే ఉంది. విండో తీసి చూద్దాం. చూడండి, విండో తీసి చూపిస్తాను ఎంత బాగుంటుందో సీనరీ అయితే, ఎంత పచ్చదనం కానివ్వండి, బర్డ్స్ ఉంటాయి, రకరకాల పిట్టల కూతులు వింటూ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక వాటర్ ఫిల్టర్ ఇది. ఇందులో ఏదో బ్యాటరీ లాంటిది పెడతారు ఫిల్టర్ అవ్వడానికి. మా వాళ్ళు అయితే వీకెండ్ వీకెండ్ మారుస్తుంటారు దాన్ని. ఇది వచ్చేసి మనకు వాటర్ ఫిల్టర్ అయ్యి వస్తుంది కిచెన్లో వచ్చేసి ఇలా వాడుకోవడానికి.
ఇదేనా?
ఇంకా మనం కిచెన్లో కూడా చాలా సర్దాల్సిన అవసరం ఉంది.
నిన్న అది టేప్ కట్టేయడానికి ఈ రూమ్లో ఉంది.
అవన్నీ కూడా ప్యాక్ చేసేయాలి. కొన్ని చేసాము, ఇంకా చేస్తున్నాము. మనం ఈ రూమ్లో నుంచి అయితే ఇక్కడైతే చూడండి అన్నీ ప్యాక్ చేసినవి, గ్లాస్ గాజు సామాన్లు కానివ్వండి, కిచెన్ వేర్ సామాన్ కానివ్వండి, కట్లర్స్ కానివ్వండి, అన్నీ కూడా ప్యాక్ చేసి పెడుతున్నాం. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి వాక్యూమ్ క్లీనర్. రూమ్స్ అన్ని క్లీన్ చేసుకునేది, ఛార్జింగ్ పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మన చెత్త బుట్ట. ఇది సెన్సార్ది అనమాట. ఏమన్నా వేయడానికి దగ్గరికి వెళ్తే అదే తెరుచుకుంటది, ఆ వేసేయంగానే అదే మూసేసుకుంటది అనమాట. నాకైతే దాన్ని చూస్తే చాలా నవ్వు వస్తుంది.
ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ పక్కనే ఇది డోర్ తెరిచి చూసామంటే ఈ కిచెన్లో కానివ్వండి అన్ని సామాను గ్రాసరీస్ అంతా కూడా ప్రతిదానికి షాప్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పని లేకుండా మా పిల్లలు అయితే ఒక్కసారి అన్నీ తెచ్చేసి దీన్ని నింపేస్తారు. ఇంకా కావాల్సినవన్నీ కూడా మేము ఇందులో నుంచే తీసుకుంటాం. ఏది కావాలన్నా ప్రతిదీ ఇది లేదు అది లేదు అనకుండా ఒక గ్రాసరీ షాప్ మొత్తం ఇందులోనే ఉంటుంది మాకైతే. దీని తర్వాత ఈ రూమ్ అయితే మెయిన్గా మీకు చూపిస్తాను. ఇది బాత్రూమ్ టూర్ అనే చెప్పాలి. ఇది బాత్రూము. ఇది వచ్చేసి బయటే మనకు స్విచ్ ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా అద్దం, ఇది వచ్చేసి ఇది కూడా డిస్ప్లే టచ్ దేను. ఇదే గ్లాసెస్ మీద ఇట్లా 3 టైప్స్లో అయితే లైటింగ్ వస్తుంది. లైట్ ఈ అద్దంలో నుంచి లైట్ ఉంటుంది. ఇలా 3 టైప్ ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి ఇంట్లోకి కావాల్సిన వాటర్ మొత్తం వేడి అవ్వడానికి ఇదే అసలు. ఇక్కడ వచ్చేసి మనకు టబ్బులో స్నానం చేయడానికి ఎంత హీట్ కావాలో అది పెట్టుకోవచ్చు. కిచెన్లోకి మనకు ఈ వాటర్ ఎంత హీట్ కావాలో అది పెట్టుకోవచ్చు. అలా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంటి మొత్తానికి హాట్ వాటర్ వచ్చే పాయింట్ అదే అన్నమాట. చూసారా, ఇక్కడ కూడా ఇటువైపు తిప్పితే హాట్ వాటర్ వస్తుంది, ఇటువైపు తిప్పితే కూల్ వాటర్ వస్తుంది అన్నమాట. ఇక్కడ ఏ ట్యాపుల్లో అయినా కూడా ఇలాగే వస్తుంది. ఇంక ఇవన్నీ కూడా మేము చాలా ఖాళీ చేస్తాము ఇందులో అన్నీ కూడా. ఇక్కడికి వచ్చేసి బాత్ టబ్బు, అదే స్నానం చేసేది. ఇక్కడ ఇందులో కూడా ఇక హాట్ వాటర్ అంతా కూడా ఇందాక చూసిన హాట్ వాటర్ పాయింట్లో నుంచే వస్తుంది. ఇంటి మొత్తానికి కూడా సప్లై, వాటర్ సప్లై అక్కడి నుంచే వస్తుంది. ఇక్కడ వచ్చేసి ప్రతి ఇంట్లో కూడా హీటర్ ఉండాలి, ప్రతి రూమ్లో కూడా. ఇక్కడ వచ్చేసి ఇది వాటరు ఫ్లాష్ అన్నమాట. ప్రతి రూమ్లో కూడా హీటర్ ఉండాలి, లేకపోతే చలికి తట్టుకోలేము, చచ్చిపోతాం చలికి. ఇంకా ఇందులోంచి బయటకు వచ్చేసి లైట్ ఆపేసాం కదా. ఇప్పుడైతే మన home tour అయితే ఇంతటితో కంప్లీట్ అయింది అనుకుంటున్నాను. ఇదైతే ఇల్లు మారుతున్నాం కాబట్టి ఈ రూమ్స్ అన్నీ కూడా ఇలా హాల్లో నుంచి చూస్తే ఇలా కనిపిస్తాయి. ఈ రూము, ఆ రూము, ఆ రూము అన్నీ. ఇంకా ఇక్కడైతే మా వాళ్ళు ఫ్రిడ్జ్ని చూసారా, అష్ట కష్టాలు పడి ఫ్రిడ్జ్ని బయటికి తీసి వ్యాన్ ఎక్కించడానికి ఇదొక పెద్ద తలకు మించిన భారం అయిపోయింది. ఇలాంటి సామాను కొన్ని ఉన్నాయి, వాటిల్లో ఇది బిగ్ అన్నమాట. ఎట్టకేలకు మా వాళ్ళు విజయవంతంగా ఫ్రిడ్జ్ని వ్యాన్లోకి ఎక్కించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.